నమస్తే, ఎన్ఎస్ ఛానల్కు స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలోని సిద్ధార్థ పారామెడికల్ ఒకేషనల్ జూనియర్ కళాశాల నందు కాలేజ్ చైర్మన్ హరిసింగ్ అలాగే ఉపాధ్యాయుల ఆధ్వర్యంలో మొదటి సంవత్సరం, రెండవ సంవత్సరం విద్యార్థిని విద్యార్థులు ఫేర్వెల్ పార్టీ ఆటపాటల నడుమ ఘనంగా జరుపుకొని ఒకరికొకరు స్నేహభావంతో ఉండాలని, విద్యను బోధించిన ఉపాధ్యాయులకు, కళాశాలకు మంచి పేరు తెచ్చుకునేలా నడవాలని ఉపాధ్యాయులు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాలేజీ ప్రిన్సిపల్ చారి, విద్యార్థిని విద్యార్థులతో పాటు కళాశాల అధ్యాపకులు తదితరులు పాల్గొన్నారు. నిరంతరం వార్తలను చూస్తూనే ఉండండి మీ NS channel.
जनार्दीप नमोऽस्तु ते। शुभं कुरु त्वं।
सूर्योदयो भवेत् यस्य तिष्ठं कल्याणम् आरोग्यं धनसं।
त्वं शुभं कुरु त्वं कल्याणं नाशाय दीपज्योतिर्नमोऽस्तु ते। ज्योति परब्रह्म दीपज्योतिर्जनार्दनः दीपज्योतिर्परब्रह्म दीपज्योतिर्जनार्दनः दीपो हरतु मे पापं सन्ध्यादीप नमोऽस्तु ते। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं।
भालचन्द्राय श्रीगणेशाय।
శివకుమార్ గారికి మరియు విద్యార్థి విద్యార్థులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఉద్వేషాల మతిమరుపులతో, ఉత్సాహాల జ్ఞాపకాలతో ఉరకలేస్తున్న యువరక్తం మీది. అలాంటి యువరక్తానికి వీడ్కోలు సభ శుభాకాంక్షలను తెలియజేస్తున్నాను. ఒక గొప్ప వ్యక్తి ఒక మాట అన్నాడండి. ఒక గొప్ప వ్యక్తి ఒక మాట అన్నాడు, నేను కూడా విన్నాను. ప్రపంచం మొత్తం నేటితో అంతరించిపోయినా కూడా, ప్రపంచం మొత్తం నేటితో అంతరించిపోయినా కూడా భారతదేశానికి ఇంకా 10 రోజులు బతికే సత్తా ఉందన్నాడండి ఒక మహానుభావుడు.
దీనికి గల కారణం ఏమిటంటే, యావత్ భారతదేశం మొత్తం 70% మంది ఉరకలేస్తున్న యువరక్తం ఉండడమే దీనికి కారణం. అలాంటి యువరక్తం ఒక సక్రమైన మార్గంలో నడిచినట్లయితే, అలాంటి యువరక్తం సక్రమైన మార్గంలో నడిచినట్లయితే ఇది సాధ్యమవుతుందండి. అలాగే
Next, I would like to invite our Joshna ma'am. Kishore.
అది నీ వైపు బాగుందిలే, నువ్వు ఎక్కుతుంటే జరుపుకుంటా.